I C U లో చికిత్స పొందుతున్న కొడాలి నాని కోసం హాస్పిటల్లో చేరుకున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. కొడాలి నాని కోసం ఇప్పుడు మాత్రం ఇలా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు హాస్పిటల్లో చేరుకునేసరికి ఒక్కసారిగా ప్రతిపక్ష నాయకులు అలాగే ప్రతి ఒక్క రాజకీయ నాయకులు ఎంతగానో కంగు తిన్నారట. వైరం వైరం అంటున్నారు కానీ వీరిద్దరి మధ్య వైరమే కనిపించడం లేదు అంటూ చెప్తూ ఉన్నారట. మరింతకీ మన జనసేనాని గురించి తెలిసిందే కదా, కష్టాల్లో ఎలాంటి బద్ధశత్రువు ఉన్నా కానీ వారిని ఆదుకోవడంలో ఆయన గొప్ప మనసు ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ప్రతిపక్ష నాయకుడైన కొడాలి నాని కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడని తెలుసుకొని ఎంతగానో వాపోయి వెంటనే హుటాహుటిన హాస్పిటల్కి చేరుకున్నారట. మరి కొడాలి నాని గురించి తెలిసిందే కదా, ఆయన మాత్రం మొదట టీడీపీ పార్టీలో తన యొక్క అద్భుతమైన ప్రచారాన్ని మొదలుపెట్టి రాజకీయ జీవితాన్ని మొదలుపెట్టి ఇప్పుడు మాత్రం ఏకంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిపోయాడు. అయితే అలాంటి కొడాలి నాని గారు కొన్ని ప్రచార రంగంలో భాగంగా తిరుగుతున్న నేపథ్యంలో ఎండ తీవ్రతకి గురయ్యారట. అందుకోసమని ఆయన తీవ్ర అస్వస్థతకి గురయ్యారట. వెంటనే ఆయన్ని హాస్పిటల్లో చేర్పించగా ఈ విషయం తెలుసుకున్నటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు హాస్పిటల్లో ఉన్న కొడాలి నాని దగ్గరికి చేరుకున్నారట. ఇక ఆయనతో మాట్లాడుతూ, ఎప్పుడు చూసినా కానీ చాలా ధైర్యంగా గర్జిస్తూ ప్రతిపక్ష నాయకులపై వ్యాఖ్యలు చేస్తూ ఎప్పుడు చాలా ఆరోగ్యవంతంగా ఉండే మీరు ఇలా ఉండడం చాలా బాధాకరం. ఏదైతేనే ఎంత ప్రతిపక్ష నాయకుడైనా అదంతా కూడా పక్కన పెడితే వ్యక్తిగతంగా నాకు ఎంతో మంచి మనసు ఉంది. అందుకోసమని మీ యొక్క బాగోగు కోసం నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. మీరు త్వరగా కోలుకోవాలని, ఎంతో ఆరోగ్యవంతంగా ప్రజా పరిపాలనలో చేరుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కొడాలి నానిని చూసి వ్యాఖ్యలు చేశారట.